హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో హీరో వర్సెస్ హీరోయిన్స్ అనే థీమ్తో మన ముందుకి వచ్చేస్తున్నారు హీరో హీరోయిన్స్, సీరియల్ హీరోస్ అలాగే సీరియల్ హీరోయిన్స్. వీళ్ళు వెబ్ సిరీస్ చేస్తారు, అలాగే సినిమాలు చేస్తారు, అన్నీ చేసేస్తారు. వీళ్ళు సీరియల్స్కి మాత్రమే పరిమితం కాదండోయ్. సో ఇక బిగ్ స్క్రీన్లో కూడా కొంతమంది కనబడబోతున్నారు. సో ఇక చాలా వారాల గ్యాప్ తర్వాత నిఖిల్ అయితే మళ్ళీ స్టార్ మా పరివారానికి రావడం చాలా మందికి చాలా సంతోషంగా అనిపించింది. అలాగే శ్రీముఖి అలాగే నిఖిల్ వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు మంచి ఫ్రెండ్స్గా, సో చాలా అంటే యాక్టివ్గా ఇద్దరు కూడా మాట్లాడుకోవడం కానివ్వండి, ఆ ఫన్ కానివ్వండి, వీళ్ళిద్దరి మధ్య ఆ యొక్క కాన్వర్సేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మానస్ కూడా చాలా రోజుల తర్వాత స్టార్ మా పరివారానికి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక అందరూ కలిసి కూర్చొని ముచ్చట్లయితే పెట్టేసుకుంటారు, ఇదొక ఫన్ టాస్క్ లాగా. ఇక హీరోయిన్స్ మీరెందుకు గొప్ప అంటే హీరోస్ మేమెందుకు గొప్ప అని ఒకరికొకరు వాదులేసుకుంటూ ఉంటారు. ఇక మన సుహాసిని గారైతే చూడండి, ఎప్పుడు సీరియల్స్లో ఆ దేవత అనే సీరియల్ పెడతారు కానీ దేవుడు అనే సీరియల్ పెట్టరు కదా, అలాగే ఉంటుంది. సో దేవత అనేది అమ్మాయిలకే సూట్ అవుతుంది కాబట్టి మాతోనే అన్ని సీరియల్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి అని అనగానే ఇక ఆకాష్ కూడా వచ్చేసాడండి. ఆకాష్ ఎవరు? మామగారు సీరియల్ హీరో కాబట్టి తను మామగారు అనే సీరియల్లో పేరు అబ్బాయిదే కదా, మరి అది ఎవరు పెట్టారనగానే ఇక నవ్వుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అయితే అమ్మాయిలే గొప్ప అని చెప్పేసి హరి అంటుంటాడు. అమ్మాయిలే హీరోయిన్స్గా వీళ్ళే గొప్ప అంటారు అంటే అవును అంటే మరి హీరోస్ ఏమీ లేదా అంటే అవును ఏమీ లేదు, అయినా ఇప్పుడు చూడండి మా నిఖిల్ అన్న చెప్తాడు అని చెప్పగానే రే నేనా అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ అయితే పెట్టేస్తాడు. నెక్స్ట్ శ్రీముఖి వచ్చేసి సరే మనం ఒక సినిమాకి వెళ్తాం, అంతా హీరోదే ఉంటే ఎట్లా ఉంటుంది, ఒక అంటే హీరోయిన్కి ప్రపోజ్ చేయడం కానీ వాళ్ళిద్దరు లవ్ స్టోరీ కానీ ఇవన్నీ కదా ఉండాల్సింది అని అంటే, అయినా నిఖిల్ నీకేమనిపిస్తుంది ఒక లవ్ ప్రపోజల్ రావడము అలాగే వాళ్ళని ఎట్లా ఇంప్రెస్ చేయడం అని అంటే ఆ ఐటమ్ సాంగ్ వచ్చినప్పుడు తెలుస్తుంది అని అంటాడనమాట. సో ఐటమ్ సాంగ్ అంటే నువ్వు హీరోయిన్స్ని ఐటమ్ అంటున్నావా అని అనగానే ఇక మన అవినాష్ వచ్చేసి ఆ నిఖిల్ అంటలేదు ఐటమ్ అని నువ్వే అంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా ఫన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ అర్జున్ వచ్చేసి మేమంటే ఏదైనా షోకి రావాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా జస్ట్ హ్యాంగర్కున్న షర్టు వేసుకొని వచ్చేయగలం, కానీ మీరు కేజీలు కేజీలు ఆ పౌడర్ని అలాగా మేకప్లు వేసుకొని బయటికి అంటే వేసుకొనే బయటకు వస్తారు, లేకపోతే అడుగు కూడా బయట పెట్టరు, మిమ్మల్ని ఎవరు కూడా దేకను కూడా దేకరు అన్నట్టుగా మాట్లాడతారనమాట. హే అదేం లేదు, మేమేం అంత మేకప్లు ఏం వేసుకోము, మేము జస్ట్ క్యాజువల్గానే ఉంటాము, న్యాచురల్ బ్యూటీస్ లాగా అన్నట్టుగా వీళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇక ప్రియాంక వచ్చేసి మీ అబ్బాయిలు అయితే ఫైటింగ్లు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, కానీ మేము ఒక పవర్ఫుల్ ఎమోషనల్ డైలాగ్ చెప్పామంటే మా యొక్క లెవెల్ ఏ రేంజ్లో వెళ్ళిపోతుందో మీకు తెలుసు కదా. సో అది హీరోయిన్స్ అంటే హీరోల కంటే హీరోయిన్సే గొప్ప అని చెప్పి చెప్తూ ఉంటారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.